మోసాలు వెన్నుపోట్లే కాదు, అబద్ధాలతో గోబెల్స్ ప్రచారమే కాదు, కుటుంబాలను చీల్చటంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ మధ్య జరుగుతా ఉన్న పరిణామాలు. మా చిన్నాన్నగారిని, మా బాబాయిని, వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తానే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇంకా ఆశ్చర్యం ఏమిటి అని అంటే, వివేకం చిన్నాన్నను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతా ఉన్న హంతకుడు, ఆ హంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు. ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో, కానీ ఆ చంపినోడికి మద్దతిస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు, ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా, ఈ చంద్రబాబు మనుషులు.
అలాగా అందరినీ ఇంతలా భయపెట్టి, వాళ్ళని కూడా భయపెట్టి ఇవన్నీ చేశాడు. తను ఒక చక్కటి ప్రశ్న వేసింది, ఎందుకు నీ చిన్నాన్నని చంపినప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగి ఆ తరువాత నువ్వు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ కేసు విత్డ్రా చేసుకున్నావు, నిన్ను నిందితుడు అని వాళ్ళు చెప్పేస్తారు అని భయపడి సిబిఐకి ఈ కేసు ఇవ్వద్దు అని చెప్పి నువ్వు అన్నావా అని చెప్పి, ఇటువంటి పార్టీకి ఓటు వేయొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ అని చెప్పి మరి చాలా స్పష్టంగా కూడా తను చెప్పింది. 2019లో నీ బాబాయిని అంటే నా తండ్రిని చంపి ఆ ఎన్నికల్లో ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు నెగ్గావు. మళ్ళీ ఆ కేసు అపరిష్కృతంగా ఉంచి మళ్ళీ అదే బాబాయిని ఆఖరికి తిను తిను భర్తే హత్య చేశారు అన్నట్టుగా అర్థం తీసుకొస్తూ మరి ఇన్ని మాటలు నువ్వు మాట్లాడి మళ్ళీ అదే శవం మీద రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి నువ్వు చూస్తున్నావు, సిగ్గులేదా అని చెప్పి ఆ అమ్మాయి ప్రశ్నించిన తీరు అత్యంత ముదావహం. మగువలు తను చూసి గర్వపడాలి, సునీతను చూసి గర్వపడాలి. ఇటువంటి బ్రహ్మ రాక్షసుని రాజకీయంగా నేను అతను చేస్తున్న తప్పుల్ని ముందు నుంచి కూడా ఎదుర్కొంటున్నాను, ఎదిరిస్తున్నా, ప్రజలకు నిజాలు చెప్తున్నాను. అలాగే తన తండ్రి హత్య విషయంలో మరి అంత దారుణంగా వ్యవహరించి షాక్ తింది తను. నాకు చాలా చక్కటి పరిచయం, నాకు బాగా తెలుసు సునీత, తన భర్త రాజశేఖర్ నేను మంచి స్నేహితులు. మరి షాక్ తిని కొన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత ఇది ప్రజలందరికీ నిజం తెలియాలి అని చెప్పి సిబిఐని హైకోర్టుకి వెళ్ళి సిబిఐకి ఆ కేసు వచ్చేలాగా చేసి ఇవన్నీ చేశారు. Who killed బాబాయ్ గురించి మాట్లాడారు ఇదాక. Who saved అబ్బాయి? అబ్బాయి అంటే ఇక్కడ అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి అరెస్ట్ కాల, వారి తండ్రి గారు అరెస్ట్ అయ్యారు, శివశంకర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఇంకా చాలామంది అరెస్ట్ అయ్యారు. కానీ అదే ఛార్జ్ షీట్లో ఏ అభియోగాలైతే మరి వీరి మీద ఉన్నాయో ఆ పోలీస్ సహాయ నిరాకరణ చేశారు. అంటే అంత పోలీస్ సహాయ నిరాకరణ, who saved అబ్బాయి అంటే మరి అబ్బాయి బ్రదరు ఇంకో అబ్బాయే. ఇది లోకల్ పోలీస్ ఢిల్లీ కంట్రోల్లో ఉండదు కదా, సో చాలామంది ఢిల్లీని కూడా ఆడిపోసుకుంటారు, తప్పది. లోకల్ పోలీస్ జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో ఉన్న లోకల్ పోలీస్, అప్పుడు ఎస్పీ ఫకీరప్ప గారు ఎవరో, I'm not wrong, అదే. మరి వాళ్ళు అమ్మమ్మమ్మో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని జరుగుతున్నదంతా డ్రామా స్పష్టంగా తెలుస్తుంది. ఒంట్లో బాగోపోతే ప్రాణ పరిస్థితుల్లో ఉంటే ఎవరైనా తలపోటు వస్తేనే హైదరాబాద్ అపోలోకి వెళ్తున్నారు, కర్నూలు హాస్పిటల్లో పెడతారా? ఏదో స్టంట్ వేశారన్నారు, వేశారో లేదో తెలియదు. అక్కడ 4 రోజుల నుంచి మరి సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి అభ్యర్థనలు ఇచ్చి మరి వాళ్ళు హాస్పిటల్లో వైద్యం ఎన్నాళ్ళు కొనసాగిందంటే ఆయనకి హైకోర్టులో బెయిల్ వచ్చేదాకా, నో కోర్స్ స్టెప్స్ అని ఒక ఆర్డర్ వచ్చేదాకా ఈ హాస్పిటల్ డ్రామా జరుగుతూ ఉంది. ఎప్పుడైతే అక్కడ బెయిల్ వచ్చిందో ఈవిడికి ఆరోగ్యం, అవినాష్ రెడ్డి గారి తల్లి గారికి ఆరోగ్యం కుదిరిపడింది, చక్కగా ఆవిడ వెళ్ళిపోయింది. సో ఇదంతా మన కళ్ళు ఎదురుగుండా చూసాం. ఈ డ్రామా వెనుక ఉన్నది అబ్బాయి కజిన్ బ్రదర్ అయిన ముఖ్యమంత్రి. సో కిల్ చేసింది మరి ఈయన కనుసన్నల్లో జరిగిందా, ఈయనకి తెలియకుండా జరిగితే సేవ చేస్తాడంటే మరి చంపిన వెంటనే ఈయనకి చెప్పిన మాట వాస్తవం. సో కాబట్టి సంబంధం లేకుండా ఉండదు. మరి దేవుణ్ణి కూడా ఇందులోకి తీసుకొచ్చి దేవుడికి తెలుసు అని నిజం చెప్పినప్పటికీ కూడా మరి ఆయన చెప్పింది మేమిద్దరం అమాయకులు అని ఇంకా ప్రజల్లో తిరిగి ఆయన చెప్పగలుగుతున్నాడంటే గ్రేట్. ఒక అబద్ధాన్ని నిజంగా అది నిజమని మరి నమ్మి మరి ప్రజలందరినీ కూడా నమ్మించే ప్రయత్నం చేస్తున్న ఈ వ్యక్తి ఎన్ని అబద్ధాలు చెప్పుంటాడో ఆలోచించు.